ఏమండి, లోకేష్ గారు కష్టపడ్డాడు, పార్టీని బ బతికించుకోవడంలో, పార్టీ నిలబెట్టుకోవడంలో కృషి చేశాడు. ఆయన సముచిత గౌరవం ఉంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ ముఖ్యమంత్రి గురించి రెండో ఆలోచన ఎవరో చేయడం అనవసరం, వెరీ క్లియర్. ఉప ముఖ్యమంత్రి ఆ రోజున ఒక అంగీకారంలో పవన్ కళ్యాణ్ గారికి ఒక్కళ్ళకే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, అది అంతవరకు కొనసాగుతుంది. మధ్యలో అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళడం నాయకులకి ఎవరికి మంచిది కాదు.
టీడీపీ నుంచి అంటే ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటే మీ నుంచి ఏమైనా ఆశావాహులు మే మేయర్ ఎన్నికలకు సంబంధించి
ఏదమ్మా
కార్పొరేషన్ ఎలక్షన్
కార్పొరేషన్.
ఒక సమస్య ఉంది ఇక్కడ. ఎందుకంటే పంచాయతీలు మెర్జర్ చేయడం కోసం మెర్జర్ చేసి ఆర్డర్ ఇచ్చేసి వదిలేశారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు కోర్టుకు వెళ్ళారు, సరిగా అధికారులు స్పందించినట్లేదు. మా ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ సిటీలో కలిసిపోయింది రూరల్ మండలం అంతా. రూరల్ మండలం సిటీలో కలిసిపోయింది. కాతేరు కానీ, పిడింగొయ్య కానీ, బొమ్మూరు, హుకుంపేట అన్నీ కలిసిపోయినాయి. కలిపేసేదో కలిపేసి కార్పొరేషన్ ఎలక్షన్ పెట్టింది. నేనేమంటానంటే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగాలి, పీపుల్స్ రిప్రజెంటేటివ్ ఉండాలి. పన్నెండు పదమూడు సంవత్సరాలుగా పెండింగ్ ఉండటం సరైనది కాదు. మొన్న కూడా మినిస్టర్ గారి దగ్గర మేము కలిసాం, త్వరలోనే దాని మీద ఒక నిర్ణయం చేసి ఎన్నికలు పెట్టి లోకల్ బాడీ ఉండాలి. పంచాయతీలకి లేవు ఇది, దానివల్ల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ రావట్లా, కార్పొరేషన్కి రావటం లేదు, పంచాయతీలకి రావట్లా. మనం నోట్ ఇచ్చాం త్వరగా దాని మీద యాక్షన్ తీసుకోవాలని. ఎవడో ఒకళ్ళిద్దరు ట్యామ్ అండ్ డిక్కీ గాళ్ళు వెళ్తే దాన్ని ఎంతసేపు, అధికారులు సరిగా స్పందిస్తే ఎంతసేపు అండి?
సార్, అంటే మేయర్ సీటు ఎవరికి అన్నది మీ క్లారిటీ అని ఉందా సార్?
ఏం లేదమ్మా, ఎన్నికలు డిక్లేర్ అయ్యాక ఎన్నికలు డిక్లేర్ అయ్యాక పార్టీలు నిర్ణయిస్తాయి. కానీ అది ప్రస్తుతం మేయరు ఓసీకి డిక్లేర్ అయ్యింది. తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళా జూన్ నాటికి కొన్ని లోకల్ బాడీస్కి ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటుందో తెలియదు. I'm not clear. మేము ఎవరిని ఆశించే వాళ్ళు ఉంటారు. చాలామంది మా పార్టీలో కూడా రకరకాలుగా ఆశిస్తారు, కమ్యూనిటీగాను మరో రకంగా ఆశిస్తారు. తప్పేం లేదు, ఆశించడంలో అడగడంలో తప్పేం లేదు. అసలు ప్రాసెస్ లేకుండా నేను ఎందుకు మాట్లాడాలి? ప్రాసెస్ వచ్చినప్పుడు మాట్లాడాలి. దానికి మీరు చెప్పే పెద్ద దానికి ఆన్సర్ ఉంది. Already it is under process. Telugu విశ్వవిద్యాలయాన్ని ఉమ్మడి జాబితాలో ఉంది. మన ఆస్తులు కొన్ని అక్కడ ఉండిపోయినాయి. ఇది పాడుపెట్టినట్టు అయిపోయింది. దీనికోసం ఇది ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ తయారు చేయించాను. ఆల్రెడీ లోకేష్ గారికి ఇచ్చాం. దాని మీద యాక్షన్ చంద్రబాబు గారితో మాట్లాడాం. త్వరలో ఈ అసెంబ్లీ సెషన్లో దాని మీద ఒక నిర్ణయం. అక్కడ క్లారిటీ అయిపోతే ఇక్కడ క్లారిటీ అయిపోద్ది. ల్యాండ్ ఉంది. ఇవాళ బొమ్మూరు కాంప్లెక్స్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. అక్కడ తొమ్మిది సంస్థలు ఉన్నాయి. తొమ్మిది సంస్థలు పాడుపెట్టినట్టు చేశారు ఐదేళ్లలో. బాయ్స్ పాలిటెక్నిక్ ఉంది, ఉమెన్స్ ఐటీఐ ఉంది, నిర్మతి కేంద్రం ఉంది, న్యాక్ ఉంది, ఈ సైన్స్ మ్యూజియం వచ్చింది, ఇప్పుడు గిరిజన రెసిడెన్షియల్ స్కూల్ వచ్చింది. ఇవన్నీ కూడా ఎక్కడ మహిళా ప్రాంగణం ఉంది, పాడు పెట్టేశారు. ఇప్పుడు ఒక్కొక్కటి స్ట్రీమ్ లైన్ చేసుకెళ్ళిపోతున్నాం. నేను అందుకని మీకు కనపడింది, మీకు సిటీ వాళ్ళకి ఏంటంటే నేను రూరల్ కదా అని నా వార్త వేయరు మీరు. నేనేం చేయను, వార్త వేయరు.
రూరల్ రూరల్ అని వదిలేస్తున్నారు. సిటీ వాళ్ళు అనుకున్నారు బుచ్చయ్య గారు ఊర్లో ఉన్నారు అమెరికాలో. నేను అమెరికా వెళ్ళి మూడేళ్ళు అవుతుంది. ఎప్పుడు వచ్చారు అమెరికా నుంచి అడుగుతారు. అంటే మీరు అలా చేశారు నన్ను.
ఇప్పుడు కలెక్టరేట్ ఎక్కడ బొమ్మూరులో నుంచి చేస్తారా లేకపోతే?
ధవళేశ్వరం అంటున్నాను నేను. ఇప్పుడు రెండు మూడు సైట్లు చూపిస్తున్నాను. పాత గవర్నమెంట్ సామిల్ ఉంది, ఆ గవర్నమెంట్ సామిల్ ఏరియాలో సైట్లు ఉన్నాయి. ధవళేశ్వరంలో ఇరిగేషన్ సైట్లు ఉన్నాయి, మన భూములు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర బోల్డ్ ల్యాండ్ ఉంది. పూర్వం ఏంటంటే పది ఎకరాలు ఐదు ఎకరాలు కలెక్టర్లు ఎస్పీలు బంగళాలు. ఇప్పుడు అంత అక్కర్లా, ఓ రెండు వేల గజాల్లో మూడు వేల గజాల్లో క్యాంప్ ఆఫీస్ సరిపోతుంది. అర్థమైందా?
Multi storey buildings
multi storey అక్కర్లా. కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్కి పది ఎకరాలు అక్కర్లా, రెండు ఎకరాలు కూడా అక్కర్లా. ఒక ఎకరం ఉంటే బ్రహ్మాండంగా సరిపోతుంది, ఒక ఎకరం చేసుకోవచ్చు. అట్లా ల్యాండ్స్ ఉన్నాయి మనకి, ల్యాండ్స్ ఉన్నాయి, సరి చేస్తున్నాం. నేనైతే రూరల్లో చాలా ల్యాండ్స్ని ఐడెంటిఫై చేసి కలెక్టర్ గారికి ఇచ్చాను కలెక్టర్ గారికి ఇచ్చాను ఈ ల్యాండ్స్ అన్ని ప్రొక్యూర్ చేసుకొని డెవలప్మెంట్. ఇప్పుడు స్టేడియం ఉంది, స్టేడియానికి చూపిస్తున్నాం. ఇప్పుడు పాత స్టేడియం ఫుట్బాల్ స్టేడియం చేయమన్నాం. క్రికెట్ స్టేడియం అంటే బంతి తీసితే అవతల పడిపోద్ది, దాన్ని క్రికెట్ స్టేడియం అంటారు పిచ్చాళ్ళు.
sir ఇప్పుడు.
sir ఈ ఒకటో తారీఖునే సీఎం.